ఏది చేకూర్చదో, ఏమి నష్టపోతామో అది తెలుసుకుందాం. తిరుప్పావై వినకపోతే ఏమవుతుంది అని అంటే, మొదటి పాసురం వినకపోతే భగవంతుడెవడో మనకి తెలియకుండా పోతుంది. మరి మనందరం ఏం కావాలనుకుంటున్నాం? భగవంతుడు ఎవడో తెలియాలనుకుంటున్న వాళ్ళం. అది తెలియాలంటే మీరు మొదటి పాసురం విన్నారా? తెలియదు. నారాయణనే నమక్కే అని అంటూ స్పష్టంగా ఆండాಳು చెప్పింది కాబట్టి మొదటి పాసురం వినకపోతే ఏం నష్టపోతాం, అసలు భగవంతుడనేవాడు ఏమిటో అనే సంగతి తెలియపోతుంది. రెండవ పాసురం వినకపోతే ఆ పరమాత్మని పొందడం కోసం ఏం చెయ్యాలి, ఏం చేయకపోతే ఆయన మాత్రం ఎందుకు వస్తాడు, ఏది మానాలి, ఏది చెయ్యాలో రెండవ పాసురం చెప్తుంది. ఆ పాసురం మీరు విన్నారా? వినలేదంటే అయ్యో మీరు చేసేటువంటి అనుష్ఠానం లోపంగా ఉంటుంది, దాన్ని కోల్పోయిన వారు అవుతారు. మరి మూడవ పాసురం ఏం చెప్తోంది? భగవంతుడనేటువంటి వాడు సర్వవ్యాపి అయి ఉంటాడు అనే విషయం చెప్తుంది. ఒక వామనుడుగా అయినటువంటి ఆ స్వామి వియత్తు పదం అంతా వ్యాపించాడు గనక భగవంతుడంటే సర్వశక్తివంతుడనే విషయం మనకి మూడవ పాసురం చెప్తుంది. అది తెలియకపోతే అక్కడున్న విశేషాలు తెలియవు. నాలుగవ పాసురంలో స్వామి యొక్క సామాన్యం కాదు, ఆయన అనుగ్రహం ఉంటే దేవతలు మన వెంబడ వస్తారు. మరి అన్ని దేవతల్ని మనం ప్రత్యేకించి ఎంతమంది దేవతలను అడగలుగుతాం, మీరు సహాయం చేస్తారా, మీరు సహాయం చేస్తారా అని. కాబట్టి అందరి దేవతలను అనుగ్రహించాలంటే నాలుగవ పాసురం వింటే తెలుస్తుంది. అది లేకపోతే నష్టపోతాం. అలాగనే పరమాత్మ పరమ సౌలభ్య గుణం కలిగినటువంటి వాడు, ఆయన నామమే చాలా గొప్పదని మనకి ఐదవ పాసురంలో పరమలో ఉన్నటువంటి పరమాత్మయే మనం నిత్యము ఆరాధించుకునే విగ్రహంలో ఉండే అర్చామూర్తి అనే సంగతి తెలియకుండా పోతుంది ఐదవ పాసురం వినకపోతే. ఆరవ పాసురం మీరు వినకపోతే ఒక కొత్తగా దీనిలో ప్రవేశించినటువంటి ఒక భాగవతోత్తములు ఎటువంటి తన్మయత్వంతో ఉండి ఏమి కోల్పోతారు. అందరికీ భక్తి ప్రవేశించిన వెంటనే ఎలా పొందాలో ఎలా వెళ్ళాలో తెలియకుండా తాము చేసేదే నిజమనుకుంటారే, అది సరైంది కాదు అనే విషయం తెలుసుకోకుండా నష్టపోతాం మనం. ఇక రెండవ గోపిక దగ్గరికి వచ్చేటప్పటికి ఏడవ పాసురం వచ్చేటప్పటికల్లా భాగవత సహవాసం ఎంత లాభమో అని తెలియజేస్తుంది తల్లి. అది కనుక తెలియకపోతే దాన్ని నష్టపోతాం. మరి మూడవ పాసురంకి వచ్చేటప్పటికల్లా అనుష్ఠానం ప్రధానం అనుకున్నటువంటి మహానుభావులు ఉంటారు, వారితో సహవాసం లేకపోతే అది మనం కోల్పోతాం. నా ఆ పాసురం ఎనిమిదవ పాసురం వినకపోతే. తొమ్మిదవ పాసురంలో చుట్టూ ఎన్ని భోగములున్నా సరే భక్తుడైనటువంటి వాడు ప్రధానమైనటువంటి తన కేంద్రం ఆ స్వామి మీదే అనుకొని సర్వవిధ బంధువు ఆయన, నవవిధ బంధములు ఆయనతోనే అని అనుకోవడం అనేది మనకి తొమ్మిదవ పాసురం వింటేనే తెలుస్తుంది. అది లేకపోతే కనుక ఆయన దేవుడు మనం మనమే అనే భావంలో ఉండిపోతాం. అలా కాకుండా మనకి ఆండాళ్ తల్లి చక్కటి సంబంధాన్ని తెలియజేసినటువంటిది ఆ పాసురం, అది విని తీరాలి. అలాగనే మరొకటి ఐదవ గోపిక, ఇది కూడా ఎవరైతే కనుక మేము అన్నీ సాధించేశాం, మాకు పెరుమాళ్ అనుగ్రహం వచ్చేసింది అని అహంతో ఉంటారో అలాంటి వారు మనకి కా కాదు.
భగవద్ ధ్యానం ఉన్న వాళ్లే కావాలి అనే విషయాన్ని తెలియజెప్పేటువంటి ఒక గోపిక యొక్క గొప్పతనం. అంటే సామాన్యమైనటువంటి గోపిక కాదు అని మనం ఎప్పుడు రోజు చెప్తున్నటువంటి విషయమే. వీళ్ళందరూ మహాయోగము, వీరే కాదు, ఇక్కడి నుంచి వరుసగా నాలుగు అవస్థలలో కనిపించినటువంటి గోపికలు ఒక్కొక్కళ్ళు ఏకేంద్రియావస్థ, వ్యతిరేకావస్థ, అలాగనే యతనావస్థ, ఇలాంటి అవస్థలు పొందినటువంటి ధ్యానంలో ఉండేటువంటి స్థితిని ఎలా పొందాలి అనే విషయం తెలుసుకోలేకుండా నష్టపోతాం మనం. ఇక తర్వాత చివరికి వారు ఇందాక కాలక్షేమంలో చెప్పినట్టుగా పరమభక్తులైనటువంటి వారు ఎలా ప్రవర్తించాలి, పెద్దవాళ్ళతో భాగవతులతో సహవాసం చేస్తున్నప్పుడు వాళ్ళు ఏవైనా అంటే గనక ఆ మాటని ఒనిలే మనదే తప్పు అనే క్షమాగుణం కలగాలి అనే సంగతి తెలుసుకోకుండా పోతాము పదిహేనవ పాసురం వినకపోతే. పదహారవ పాసురంలో పరమాత్మ సన్నిధికి మనం వెళ్ళాలి తప్ప పరమాత్మ మన దగ్గరికి వస్తాడు అనే భావం కూడదు. సుదూరమపి గంతవ్యం ఎత్ర భాగవతాస్థితాః అని అన్నట్లుగా మనందరం కలిసి ఎప్పుడు ఎక్కడ ఆలయం ఉంది మనది అని ఉంటుందో అక్కడికి వెళ్ళాలి, స్వామితో సంబంధం పెట్టుకోవాలి అనే సంగతి తెలుస్తుంది. అంతేకాదు పదిహేడవ పాసురం వచ్చేటప్పటికల్లా ఎలాగా ఏ ఏది నష్టపోతామనంటే ఎలా భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఆచార్యుడు అంటే మనకు సరైనటువంటి జ్ఞానం ఇచ్చేటువంటి వాళ్ళు లేకుండా నాకు జ్ఞానం నేనే సంపాదించుకున్నాను అని అనుకుంటే ఆ పాసురం వినకపోతే నష్టం వచ్చేస్తుంది. అది పద్ధతి కాదు అని పదిహేడవ పాసురం చెప్తుంది. పద్దెనిమిదవ పాసురం వచ్చేటప్పటికల్లా కేవలం ఆచార్యుని యొక్క అనుగ్రహం ఒకటి కాదు, దానితో పాటుగా అమ్మవారి అనుగ్రహం కూడా రెండూ ఉండాలి. విదేశాలకు వెళ్ళాలంటే రెండు ఉండాలి, వీసా ఉండాలి, పాస్పోర్ట్ ఉండాలి. ఒక పాస్పోర్ట్ ఉందంటే అంటే పంపించడు వాడు. కాబట్టి అలాగా ఆచార్య అనుగ్రహం ఉండాలి, దానితో పాటుగా అమ్మవారి అనుగ్రహం, ఈ రెండు చూపిస్తేనే లోపలికి. ఇది మనకి ఎక్కడ తెలిసింది? పద్దెనిమిదవ పాసురం తెలుస్తుంది. అది తెలియకపోతే ఏదో ఒకటి పట్టుకుని నష్టపోతాం. అట్లాగా పంతొమ్మిదవ పాసురంలో పరమాత్మయే మనకి రక్షకుడు, వారిద్దరి జంటకే మంగళాశాసనం చెయ్యాలి కానీ విడివిడిగా ఆరాధన చెయ్యాలి అనేటువంటి జ్ఞానం సరిగ్గా కలగపోతే మనం పంతొమ్మిదవ పాసురం వినకపోతే ఆ జ్ఞానము ఏర్పడదు, దానివల్ల నష్టపోతామట. ఇరవయ్యవ పాసురంలో సకల దేవతలు పరమాత్మనే ఆశ్రయించి ఆయన ఆజ్ఞ కోరుకుంటూ ఉంటారు, అహంకార వికారాలు తొలగించుకుంటారు అని ఆ పాసురం చదివితే తెలుస్తుంది. లేకపోతే మనమే గొప్ప అనే స్థితి వస్తుంది. ఆ తర్వాత వరుసగా స్వామివారిని లేపడం, స్వామివారిని నడిపించడం, ఆ మంటపాన్ని చేర్చుకోవడం, ఇవన్నీ కూడా గోపికలు చేసే విధానం మనకు కనిపిస్తుంది. పరమాత్మ యొక్క తత్వం ఎంత పరమ సౌలభ్యంగా ఉంటుందో అనేది ఇరవై మూడవ పాసురంలో చెప్పి, ఇరవై నాలుగవ పాసురం వచ్చేటప్పటికల్లా మనకి లక్ష్యం ఏమిటి? పరమాత్మకి మంగళాశాసనం చేయాలి. మీ పుట్టినరోజు రోజు ఏం చేయాలి? కొవ్వొత్తులు ఆర్పడం కాదు, పరమాత్మకి మంగళాశాసనం చేయడం. ఇంటిలో బాధ నేర్పించండి పిల్లలకి. పిల్లలకి స్నానాలు చేయించి చక్కటి బట్టలు వేసి బొట్టు పెట్టి దేవుడి దగ్గర పట్టుకొచ్చి వాడి చేత కర్పూరం వెలిగించి అయినా ఇలా మంగళం చెప్పు, అని ఏదైనా ఒక శ్లోకమో ఏమీ లేకపోతే గోవిందనామం అందరికీ నోటికి వచ్చిందే, దాన్నే అంటూ ఉండి అలా మంగళాశాసనం చేయడం అనేటువంటిదే మనకి చాలా ముఖ్యమైనటువంటిది. అది ఇరవై నాలుగవ పాసురంలో చూస్తాం. ఆ తర్వాత ఇరవై ఐదవ పాసురంలో భగవంతుని యొక్క లీల ఎంత గొప్పదో, అవతార రహస్యం ఇరవై ఐదవ పాసురం కనుక వినకపోతే మనకి మామూలుగా చివరి కథ మిగులుతుంది, భాగవతం రామాయణం కథవి. అలా కాకుండా దానిలో తత్వం చెప్పేటువంటిది ఇరవై ఐదవ పాసురం చూస్తాం. ఇక ఇరవై ఆరవ పాసురంలో పరమాత్మ దగ్గరికి పోతే ఏం కావాలో కోరుకోవాలో అనే సంగతి తెలియాలంటే ఇరవై ఆరవ పాసురం తెలియాలి. ఇరవై పాసురం ఇరవై ఆరవ పాసురం తెలియకపోతే అది తెలుసుకోలేక నష్టపోయిన వాళ్ళం అవుతాం. ఇక ఇరవై ఏడవ పాసురంలో వచ్చేటప్పటికల్లా ఆ తర్వాత పాయసాన్నాన్ని అడగడం, స్వామి నిజమైనటువంటి పాయసం అంటే ఏమిటి? మధురానాథుడు ఆయన, మధురమైన పదార్థం, భగవన్నామం, ఈ ఆత్మ సంబంధం ఆయనకే అనేటువంటి విషయం అక్కడ తెలుస్తుంది. ఇన్ని రకాలుగా అయిన తర్వాత స్వామికి మరి అపరాధ క్షమాపణం అంటారు. దాన్ని ఇరవై తొమ్మిదవ పాసురం వచ్చేటప్పటికల్లా ఇక నిష్కర్షగా స్వామి మాకు ఇతరమైనటువంటి కోరికలు కాదు, నీకు మాకు ఉన్న సంబంధం ఉందన్నోడు త్వమే యామో ఉనక్కే నామాశైవం మత్తయ్యం కామంగళ్ మాత్ ఏలోరెంబావాయ్ అనే విషయం దానిలో ఉంది. అది కనుక వినకపోతే పరమాత్మతో మనం ఏం మాట్లాడుకుని చెప్పాలి అనే సంగతి కోల్పోతాం. ఏది చెబితే పరమాత్మ ఆనందపడతాడో అది ఆ ఇరవై తొమ్మిదవ పాసురంలో ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. అది లేకపోతే అది కోల్పోతాం. ఇక చివరిగా ముప్పైవ పాసురం, ఈ ఆండాళ్ తల్లి ముప్పై పాసురాలు తప్పకుండా చదువుకోండి అని చెప్పింది. దీనిలో ఒక్కటి పోయినా సరే ఆ టీవీ పనిచేయదు. ఎన్నో వైర్లు ఉంటాయి. ఒక వైర్ పీకామనుకోండి, ఆ అన్ని వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్ లేకపోతే ఏమిటి అనుకునేది. దానిలో ఏం పోతుందో తెలియదు, తలకిందలవుతుంది ఆ బొమ్మ, మాట మూగబోతుంది, వికారంగా బయటపడతాయి. కాబట్టి ఈ ముప్పైవ భాష ముప్పై పాసురములు ముప్పదం తప్పామే. మళ్ళీ దీన్ని మేము తెలుగులో రాసుకుని, ఇంగ్లీష్ మీడియం వాళ్ళం మేము దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసుకుని చదువుతామంటే అలా కాదు. సంగ తమిళ మాలై, తమిళంలో ఆండాళ్ తల్లి స్వయంగా చెప్పింది కనుక మనకి నేర్చుకోవడానికి పెద్ద పెద్ద చదువులే చదువులు నేర్చుకుంటున్నాం, ఇది పెద్ద కష్టం కాదు. కాబట్టి అందరూ తిరుప్పావై నేర్చుకోవాలి. ఇది మన సొత్తు, పరమాత్మకి ఆత్మకి ఉన్నటువంటి అసలైనటువంటి బంధం. అది చాలా అందరికీ అందుబాటులో ఉండేట్టుగా ఆండాళ్ తల్లి అనుగ్రహించింది కనుక అందరూ గుర్తించి ప్రతి ధనుర్మాసం మనమాసంగా గుర్తించండి. ఆండాళ యొక్క దివ్య కృపాకటాక్షాన్ని పొందండి అని తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అందించినటువంటి గోదావరి హోం ఆలయ పాలక వర్గానికి, అలాగనే ఇంతసేపు రెండు బావు అయినా సరే ఆకలిని దృష్టిలో పెట్టుకోకుండా వెళ్ళిపోకుండా ఆనందంగా వింటున్నటువంటి మీ అందరికీ తప్పకుండా అటువైపు ఉన్నటువంటి గోదా అమ్మవారు, ఇటువైపు ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు, అట్లాగనే స్వామివారు అయితే చెప్పక్కర్లేదు, దివ్యమంగళ గృహం ఎంత ఆనందపడుతున్నారో, ఎంతమంది స్వాములు వచ్చారు భాగవత గోష్ఠి. ఆయనకి దారిద్ర్యం ఏమిటంటే భక్తులు భాగవతులే ఆయన దారిద్ర్యం. అన్ని బోడు మంది కైంకర్యాలు ఇస్తూ ఉన్నారు. నిజమైన వాళ్ళు ఎవరైనా ఇంతసేపు ఉంటారా?
అని ఆయన చూస్తూ ఉంటారు. ఇంతసేపు ఇంతమంది మనం ఉన్నాం కాబట్టి స్వామి దివ్యంగా వెలుగుతూ ఉన్నారు. స్వామి కటాక్షం అందరికీ ఉండాలని, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సభలు జరగాలని, ఎవరున్నా సరే ఇక్కడ ఆలయంలో ఇలాంటివి జరుగుతూ ఉండాలి అని కోరుకుంటూ సమస్త సన్మంగళాని సంతు. జై శ్రీమన్నారాయణ. జై.